Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాల్టి వీడియోలో మీకు ఒక రెండు పాయింట్స్ అయితే చెప్తానండి. ఒక పాయింట్ ఏంటంటే, ఆల్రెడీ మీరు వీడియో చూస్తున్నారు కదా, మల్టీ కలర్లో బుటీస్ వేసాను, అదొకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, నాకు రీసెంట్గా comment s లో మీరు ఫ్రంట్ పార్ట్ చాలా దగ్గరికి వేసేస్తున్నారు, అసలు కటింగ్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి రీసెంట్గా నాకు comment s అయితే వచ్చాయి. అయితే నేను అది పిక్ తీసేటప్పుడు క్లాత్ ఫోల్డింగ్ చేస్తానన్నమాట. అయితే అది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. అంటే ఇది వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇది పిక్ తీస్తాను కదా, తీసేటప్పుడు నేను ఆ క్లాత్ ఫోల్డింగ్ ఎలా చేస్తాను, క్లాత్ ఎంత ఉంది, ఏంటిది అనేది అయితే చాలా డీటెయిల్గా అండ్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియో అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? టోటల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండింగ్ వరకు చూస్తే మీకు దీని లుక్ అండ్ క్లారిటీ, ఇది కలర్స్ ఎలా సెట్ చేశాను ఏంటి అనేది కూడా, కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు కూడా కలర్ కాంబినేషన్స్ ఎలా సెట్ చేయాలనేది కూడా చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఒక్కొక్క డిజైన్ వేసేటప్పుడు ఒక్కొక్కలాగా వర్క్ చేయాల్సి వస్తుందండి. ప్రతి డిజైన్కి ఒకేలా వర్క్ అయితే చేయలేము, ప్రతి క్లాత్ కూడా ఒకేలా అయితే వర్క్ కుదరదు. శారీ క్లాత్ ఉంటే ఒక డిఫరెంట్గా వర్క్ చేయాలి. శారీ క్లాత్లో కూడా నేను రీసెంట్గా ఒక వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని పన్నా చిన్నగా వస్తుంది, కొన్ని పన్నా పెద్దగా వస్తుంది. ఆ క్లాత్ని బట్టి మనం వర్క్ అనేది సెట్ చేసుకుంటూ వేయాల్సి వస్తుందన్నమాట. ప్రతిదీ ఒకేలా అయితే చేయలేము, ఓకేనా? ఈ వర్క్ అయితే హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ మీద వేసాను. అది ఎలా ఉంది అనేది అయితే మీరు క్లియర్గా ఎండింగ్ వర్క్ అయితే చూడండి.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం ఏంటంటే ఇలా వచ్చేసింది అనమాట. మధ్యలో ఒక కలర్ వచ్చేసి చుట్టూ ఇట్లా లీవ్స్ లాగా గోల్డ్ వచ్చింది. ఇక్కడ శారీలో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ శారీకి ఏంటంటే మనం 2 ఆప్షన్స్, ఫ్లవర్స్ డిజైన్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా ఏంటంటే ఫ్లవర్స్ డిజైన్ వేసుకుంటాం కాబట్టి ఇది వేసుకుంటే బాగుంటుందని నేను అన్నాను. అయితే వాళ్ళకు ఫ్లవర్స్లో అండ్ ఈ సేమ్ ఇలా ఉంది కదా, ఇలా సేమ్ అయితే ఒక డిజైన్ అయితే ఉంది కాబట్టి వాళ్ళకు ఇవి అవి రెండు పిక్స్ అయితే పెట్టాను. వాళ్ళు ఓకే అని చెప్పేసి వాళ్ళైతే ఫైనల్గా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ అయితే ఇంతకుముందు నేను ఎప్పుడు వేయలేదండి, ఫస్ట్ టైం వేస్తున్నాను. అయితే కలర్ కాంబినేషన్స్ ఏంటంటే నేను శారీలో చూడండి, ఇక్కడ పింక్ వచ్చింది, ఇక్కడ గ్రీన్, ఇక్కడ రామా గ్రీన్, మళ్ళీ పింక్, ఇలా కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను డిజైన్లో కూడా ఇప్పుడు ఇది రామా గ్రీన్, ఇది పింక్, ఇది శారీ కలర్, అలాగే కొంచెం డార్క్ గ్రీన్, ఇలా కాంబినేషన్స్ తోటి వర్క్ చేశాను. అయితే మనకు డిజైన్లో ఏంటంటే ఈ మధ్యలో వచ్చింది కదా, ఈ మధ్యలో వచ్చిన కలర్ అనేది ఒకటే వస్తుంది టోటల్గా. అంటే అన్ని పెటల్స్కి నెక్లో వచ్చిన ఇవన్నీ మధ్యలో ఉన్న స్టిక్కర్ లాగా ఉన్నాయి కదా, ఈ పెటల్స్ అన్నిటికీ ఒకటే కలర్ వస్తుంది. బట్ మనం మిషన్ దగ్గర నిలబడి వర్క్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఒక్కొక్క పెటల్ వచ్చినప్పుడు నేను మిషన్ అనేది ఆపి కలర్ అనేది చేంజ్ చేసుకుంటూ వర్క్ చేశాను. ఎలా చూసాను చూడండి, ఇది హాఫ్ నెక్ ఉంది కదా, ఇటు హాఫ్ సేమ్ ఒక ప్యాటర్న్ అంటే ఒక కలర్స్ ఇచ్చేసి మళ్ళీ అవే కలర్స్ అనేది ఇటు సైడ్కి సెట్ చేశాను. Rama green, pink, green, dark green, pink, మళ్ళీ శారీ కలర్ ఇటు సైడ్కి కూడా అలానే సెట్ చేశాను అనమాట. అయితే ఇక్కడ మనకేంటంటే ఇది బ్లూ ఇచ్చాను కదా, శారీలో చూడండి లైట్గా ఇక్కడ బ్లూ ఉందనమాట, అది కూడా కిందికి ఉంది కాబట్టి నేను బ్లూ కలర్ ఇచ్చాను. అది కూడా కొంచెం తక్కువ వచ్చే విధంగా ఉంటుంది, అది కూడా కిందికి అనమాట. ఇలా కొంచెం బాగుంటుంది అనిపించి నేనైతే కలర్ కాంబినేషన్స్ ఇలా సెట్ చేశాను. కొత్తగా వర్క్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకోవాలనేది తెలియాలి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా. బూటీస్ కూడా చూడండి, ఇంతకుముందు ఎప్పుడు వేయలేని విధంగా బూటీస్ అయితే ఈ డిజైన్లో ట్రై చేశాను. ఏంటంటే మనకు బూటీస్ ఇలా ఇప్పుడు ఇక్కడ లీవ్స్లా ఉంది కదా, 3 లీవ్స్ అలాంటిది అయితే ఒకటి తీసుకున్నాను. అయితే కిందికి మొత్తం ఇలా పింక్ ఇచ్చేసాను. తర్వాత మనకి గ్రీన్, అలా అంటే రామా గ్రీన్, మళ్ళీ sari colour and blue, gold, ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇలా ఇక్కడ పింక్ అనమాట. మీరు హ్యాండ్లో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. హ్యాండ్లో మీకు ఒక క్లారిటీగా కనిపిస్తుంది. అంటే నెక్ ఏంటంటే మనకి ఇలా రౌండ్గా వస్తుంది కాబట్టి మీకు కొంచెం అర్థం కాకుండొచ్చు. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. హ్యాండ్లో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. అయితే ఫైనల్గా అయితే మీకు డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. శారీకి అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, అంటే పర్ఫెక్ట్గా ఉందని నాకు అనిపించింది చూడండి. ఇక ఫ్రంట్ నెక్ అయితే ఇలా వేసేసాను, బాగుంది కదా. సేమ్ శారీకి అయితే ఎలా పెటల్స్ వచ్చేసాయో అదే విధంగా అయితే సెట్ చేశాను, ఓకేనా. Sari front and back neck booties ఇలా అయితే ఉన్నాయి చూడండి. ఇక హ్యాండ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసిద్దాం. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్లో కూడా నేను ఏం చేశానంటే ఇలా మధ్యలో ఒకటి రామా గ్రీన్ ఇచ్చేసి ఇటు రెండు సైడ్కి పింక్ ఇచ్చేసి ఇటు సైడ్కి శారీ కలర్, అంటే ఈ శారీ కలర్ ఎక్కువ రావాలి, వేరే కలర్స్ అనేటివి తక్కువ రావాలి. ఆ విధంగా అయితే నేను ట్రై చేశాను. ఇక్కడ గోల్డ్ బార్డర్లో గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ ఇచ్చేసాను. మనకు ఎప్పుడైనా సరే అండి శారీ కలర్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చుకొని వర్క్ అయితే చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, మీకు హ్యాండ్స్లో బూటీస్ అనేది చూపిస్తాను కదా. ఇది కూడా మనం ఇలా వర్క్ చేయాలంటే కంపల్సరీ మిషన్ దగ్గరనే ఉండాల్సి వస్తుందండి. మిషన్ దగ్గర ఉంటేనే మనం ఇలా చిన్న చిన్న చేంజెస్ అనేది చేస్తూ వర్క్ అయితే చేయడానికి వస్తుందన్నమాట. ఫస్ట్ లైన్ మొత్తం ఇలా పింక్ ఇచ్చేసాను. తర్వాత సెకండ్ లైన్లో మనకు రామా గ్రీన్ ఇచ్చాను. తర్వాత sari colour and blue colour, gold colour ఇలా ఇచ్చాను అనమాట. ఇక్కడ ఇంకొక హ్యాండ్కి కూడా ఇలానే వర్క్ చేశాను. ఫైనల్గా అయితే మీకు హ్యాండ్ అనేది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. 2 హ్యాండ్స్ ఒకేసారి చూడండి, బాగుంది కదా, డిజైన్ అయితే బాగుంది. అయితే ఇక్కడ నాకు కామెంట్లో రీసెంట్గా ఒకరు ఏమడిగారంటే, ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఇలా చూపిస్తున్నాను, పిక్స్ కూడా ఇలానే పెడతాను కదా, మీరు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా దగ్గరికి వేసేస్తున్నారు, మరి కటింగ్ ఎలా చేస్తారని చెప్పేసి అడుగుతున్నారనమాట. చూడండి, మీకు ఈ వీడియోలో అది కూడా ఒక క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు క్లాత్ అనేది మీకు ఇలా నేను చూపిస్తాను చూడండి. నేను పిక్ తీయడం గురించి అంటే ఫొటోస్ తీయడం గురించి ఇలా క్లాత్ అనేది నేను కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటానమాట. మనకు అలా ఫోల్డింగ్ చేసుకుంటేనే మనకు కెమెరాలో ఆ పిక్ అనేది క్లారిటీగా వస్తుంది, అంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళకు నెక్ ఇంతవరకే ఉంది, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, నెక్ ఇంతవరకే ఉంది. బట్ నేను ఇక్కడ వరకు వేసాను కదా, ఇలా వేస్తే మనకి ఇది ఇలా అని కటింగ్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ వరకు మనం బూటీస్ వేసాను, కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా ఇంతవరకు వచ్చేస్తుంది. అయితే మనకి ఇక్కడ కటింగ్ వెళ్ళిపోతే నెక్ ఇక్కడ వచ్చేస్తుంది కదా, ఇది ఇంత తీసుకున్నా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా వచ్చేస్తుంది, సరిపోతుంది. కానీ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు, లేదంటే ఆల్ ఓవర్ డిజైన్స్ వేసేటప్పుడు మాత్రం కస్టమర్స్కి మీటర్ బావు క్లాత్ తీసుకొని రమ్మని చెప్పండి, కొత్త వాళ్ళైతే చెప్తున్నాను. ఇక ఫ్రంట్ పార్ట్ ఇదైతే క్రాస్ వేసాను కాబట్టి ఇటు సైడ్ వేస్తాను. సాదా కటింగ్ వేసేది ఉంటే నేను ఇటు సైడ్కి అయితే వేస్తాను. నేనైతే ఇలా వేస్తానండి, అందరు ఇలా వేయాలని చెప్పట్లేదు, నేను ఎలా వేసానో చూపిస్తున్నాను. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ వచ్చేసింది. మరి ఫ్రంట్ పార్ట్ వచ్చినాక ఇంత క్లాత్ ఉంది చూడండి, ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా చెప్పండి ఇక మీరే. ఇటు సైడ్ ఒక ఫ్రంట్ పార్ట్ వస్తుంది కదా, అలాగే మీకు ఇక్కడ నేను శారీ తీసి చూపిస్తాను. ఇటు సైడ్ అనేది ఇంకొక ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఇంత క్లాత్ ఉంది చూడండి. క్లాత్ ఏం నేను తక్కువ పెట్టాను, ఎందుకంటే నేను కూడా స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది సరిపోవాలి. ఒక్కొక్కసారి అయితే ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు చూడండి మనకు ఇలా వచ్చేసి మొత్తం ఇక్కడ వరకు వస్తుంది కదా. మీకు ఒకసారి నేను చాక్ పీస్ తోటి లైట్ మార్కింగ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను లైట్గా చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ పెట్టాను, ఎందుకంటే మీకు క్లారిటీ వస్తుందని చెప్పేసి. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా స్టార్ట్ చేస్తే ఇక్కడ మనకి ఏంటంటే వర్క్ ఉంటుంది కదా, ఇక్కడ వర్క్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా వచ్చేస్తుందండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాలి వర్క్ బ్లౌజెస్ ఎప్పుడు కటింగ్ చేసినా సరే. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది మనం షేప్ అనేది ఇలా లైట్గా తీస్తాం కదా. నేను ఇదేంటి సైజ్ బ్లౌజ్ పెట్టి అయితే తీయలేదు, జస్ట్ అటు ఇటుగా నార్మల్గా మార్కింగ్ అయితే వేసాను. హ్యాండ్ డౌన్ గురించి అయితే ఇలా కొంచెం మనం కొంచెం డౌన్ కిందకి 3 ఇంచెస్ అయితే కిందకి తీసుకుంటాం కదా, ఇక్కడైతే షోల్డర్ పైన ఇలా స్ట్రైట్గా కొంచెం ఉంటుంది. ఓకేనా? ఒక్కొక్కసారి క్లాత్ తక్కువగా ఉంటే ఇటు సైడ్ అయితే ఇలా జాయింట్ అయితే పడుతుందండి. అదైతే కామన్, వర్క్ చేసే వాళ్ళకు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి అదైతే అది ఐడియానే ఉంటుంది. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వచ్చేసింది కదా, సేమ్ ఇటు సైడ్కి ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇటు కార్నర్కి అనేటివి షేప్ బెల్ట్ తీసుకుంటాము. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అనేది ఇలా వచ్చేస్తుంది. కొన్ని కొన్ని హ్యాండ్స్ ఏంటంటే జాయింట్స్ అయితే పడతాయి, వాళ్ళ సైజ్ బ్లౌజ్ని బట్టి ఉంటుంది అదైతే. ఓకేనా? నేనైతే హెవీగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ మీటర్ బావ్ క్లాత్ తీసుకోమని అయితే చెప్తానమాట. ఓకేనా? వీళ్ళకైతే సరిపోతుంది లేండి, స్టిచ్చింగ్ అయితే నాకు చేసేది లేదు, ఓన్లీ వర్క్ అయితే చేసి ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఫైనల్గా మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అన్నట్టు మీకు ఈ డిజైన్ నెంబర్ చెప్పాలి కదా, ఈ డిజైన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కంపల్సరీ యాడ్ చేస్తాను, మీరు వీడియో అనేది కొంచెం గమనించి అయితే చూడండి. ఇది మనకు RRR మిషన్తో పాటే వచ్చిన డిజైన్. ఓకేనా? Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.